ఇది అంతా తెలియని.
తాత శ్రావణ్.
ఎవరు ముందు పోకురు. మల్లికార్జున్.
కొంచెం పక్కకు.
నేతన్నల ఐక్యత, నేతన్నల ఐక్యత, జై జై నేతన్న, జై నేతన్న. వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, జాతీయ చేనేత దినోత్సవం. జై నేతన్న, జై నేతన్న. వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం. నేతన్నల ఐక్యత.
మనము ప్రతిజ్ఞ చేయవలసిందిగా.
కళా నైపుణ్యానికి సాంస్కృతిక వారస ప్రతీకాలు. మన ఈ వారసత్వ సంపదను కాపాడుతానని మరియు చేనేత వస్త్రాలు ధరిస్తానని, అలాగే బంధుమిత్రులు ధరించినట్లు చేస్తానని జాతీయ దినోత్సవం సందర్భంగా
ఉన్నటువంటి
వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి, పురపాలక సంఘ కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ కేకే మహేందర్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, కార్మికులందరికీ, ప్రతి ఒక్కరి కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాడు మనం జాతీయ చేనేత దినోత్సవం 10వ సంవత్సరం అడుగు ప్రతి సోమవారం నాడు మనం చేనేత వస్త్రాలు ధరించినట్టయితే నేత కార్మికులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మనం దాన్ని విధిగా పాటిస్తే అవుతామని చెప్పేసి మనందరికీ తెలిసిందే. సిరిసిల్ల చాలా మంది ఎక్కడైనా చేనేత కార్మికులనే మాట్లాడుతుంటారు, కానీ మాత్రమే చేనేత కార్మికులు ఉన్నారు, మిగతా వారందరూ కూడా పవర్లూమ్ కార్మికులే. చేనేత కార్మికులు తక్కువ అయిపోయారు. కాలక్రమేణా ఆధునీకరణలో ఇలా 30,000 పై చేనేత మన నేత. ఆ విధంగా ఇక్కడ ఏ లూమ్లు అయితే ఉన్నాయో ఆ లూమ్లకే పని చెప్పే విధంగా ప్రభుత్వం.
ఫండ్ కింద 2,64,62,000 నిధులను చేనేత కార్మికులకు విడుదల చేస్తున్నారు. అంటే అన్ని అదేదారుల చెక్కు అందజేయడం జరుగుతుంది. కొక్కుల చంద్రయ్య, చిలక రాజేశం, తర్వాత భీమరాత్రి కొమరయ్య, భీమరాత్రి కొమరయ్య, తర్వాత కోట కనకయ్య, తర్వాత భీమనాథి కొమరయ్య, భీమనాథ్ కుడికాలు ఉన్నారా?